G7 న్యూస్కు స్వాగతం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం. నర్సీపట్నం నియోజకవర్గంలోని 3000 ఎకరాలకు నీరందించే రావణాపల్లి రిజర్వాయర్ను పూర్తి స్థాయిలో అభివృద్ధికి చర్యలు తీసుకుంటానని శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు అన్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఎగువ నుండి నీటి వరద ఉధృతం కావడంతో రిజర్వాయర్ గట్టుకు గండిపడగా స్పీకర్ అయ్యన్న ఆదేశాలతో హుటాహుటిన అధికారులు గండిని పూడ్చివేయడంతో పెను ప్రమాదం తప్పిందనే చెప్పాలి. మంగళవారం ఆయన గొలుగొండ మండలంలోని రావణాపల్లి రిజర్వాయర్ను సందర్శించారు. రిజర్వాయర్కు సంబంధించి శాశ్వతమైన పరిష్కారానికి ఎంత నిధులు అవసరమవుతాయి, ఎటువంటి పనులు చేపట్టాలనే విషయంపై అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పూర్వకాలం నుండి ఉన్న ఈ రిజర్వాయర్ కింద సుమారు 3000 ఎకరాల భూములు సాగవుతున్నాయన్నారు. తాను మంత్రిగా ఉన్న కాలంలో కాలువల లైనింగ్ చేశామన్నారు. తర్వాత ఈ రిజర్వాయర్ను ఎవరూ పట్టించుకోలేదన్నారు. ఇటీవల కురిసిన వర్షానికి మధు వద్ద రంధ్రం ఏర్పడిందన్నారు. దీన్ని సత్వరమే గమనించడం వల్ల చాలా ప్రమాదం తప్పిందన్నారు. దీనికి శాశ్వతమైన మరమ్మతులకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులకు సూచించినట్లు తెలిపారు. పటిష్టమైన రక్షణ గోడను నిర్మించడానికి చర్యలు తీసుకుంటామన్నారు. వీటన్నిటికీ అవసరమైన నిధులు సమకూరుస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ హెచ్వి జయరాం, ఇరిగేషన్ అధికారులు, నాయకులు అడిగర్ల నానిబాబు, కొల్లు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఇది రావణాపల్లి రిజర్వాయర్ మీ అందరికీ తెలిసిందే. ఈ రిజర్వాయర్ ఎప్పుడో పూర్వీకుల దగ్గర నుంచి ఉంది, మా టైంలో కాదు. అయినప్పటికీ కూడా ఈ రిజర్వాయర్ కింద ఈ చిట్టు కింద గ్రామాలన్నీ కలిపి, చిట్టుపల్లి కానీ కొత్తూరు కానీ అలాగే అన్ని కలిపి సుమారు నాకు తెలిసి 3000 ఎకరాలు ఉంటుంది సాగు, బలిఘట్టం ఏరియా కానీ అన్నీ కూడా. ఇది చాలా మందికి 3000 ఎకరాలు సాగు చేసే మంచి రిజర్వాయరు. పైనుంచి వాటర్ కూడా మనకు ఎక్కువ వస్తుంది కాబట్టి ఎప్పుడు కూడా ఈ రిజర్వాయర్ కింద భూములు బాగుంటూ ఉంటాయి. లాస్ట్ టైం నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ రిజర్వాయర్ లైనింగ్, కాలువ లైనింగ్ కూడా చేశాను. చాలా వరకు అంత పూర్తి 20% ఎంత ఉండిపోయి ఉంటుంది, మొత్తం పూర్తి చేసాం. అయితే మొన్న కురిసిన వర్షాలకి ఈ ఇప్పుడు చూసిన మధుని దగ్గర ఒక పెద్ద కన్నంలా పడి కుడికాలం అంటారు దీన్ని, ఇది మొత్తం ఫ్లో అయిపోయింది. ఇది అన్నీ మన వాళ్ళు చూసుకున్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇక్కడ ఉన్న ఇల్లులన్నీ పోతాయి, చాలా ఇబ్బంది అయ్యేది. మళ్ళీ అంత అంత ఎలక్ట్ అయ్యారు, మట్టి పోసి మళ్ళీ కప్పెన్ చేశారు. దీనికి ఇమీడియట్గా మదాన్ని మళ్ళీ మోడరేట్గా తయారు చేయాల్సిన అవసరం ఉంది. దానికి ఎంతైతే అంత కలెక్టర్ గారికి ఇరిగేషన్ డీ గారు రాస్తారు. ఆల్రెడీ కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళింది ఇది. అలా కాకుండా పర్మనెంట్ చేయమన్నాను, టెంపరీ కాదు. టెంపరీ చేసి వదిలేస్తారు, అలా పర్మనెంట్ చేయమన్నాను. నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను. అది కాకుండా ఈ రిజర్వాయర్కి గేట్ ఉంటుంది.
గేటు మూసి ఉంటుంది. ఉడుపుల టైంలో గేటు లిఫ్ట్ చేస్తూ ఉంటాం, Main gate.
మెయిన్ గేట్.
కానీ గత ప్రభుత్వంలో ఎవరు పట్టించుకోలేదు. పెద్ద కన్నం పడిపోయి నీరంతా పోతుంది. ఇప్పుడు మొన్న నేను ఒక 15 రోజులు, 20 రోజుల క్రితం పిలిచాను. పిలిచి దానికి ఎస్టిమేషన్ ఏమన్నాను, అదే మధు, పొర్లు మధు ఉంటుంది. పొర్లు మధు కూడా శిథిలావస్థకు వచ్చేసింది. ఆ మధుని కానీ కొడేస్తే మొత్తం వాటర్ పోద్ది ఇక. అంచేది అది కూడా ఎస్టిమేట్ చేశారు. నేను మొన్న అసెంబ్లీ టైంలో మంత్రి గారికి, రామానాయుడు గారు, ఇరిగేషన్ మినిస్టర్ గారికి అది ఇచ్చాను. ఆయన అది ఆర్డర్ కూడా వేసాడు, ఆ డబ్బు వస్తుంది. ఇది అది చేసి దీన్ని పర్మనెంట్గా రిస్టోర్ చేయాలని చెప్పి అనుకున్నాను. ఇప్పుడే కొంతమంది రైతులు వచ్చి కలిసారు. ఇక్కడ ఇటుపక్క కాలువ వెళ్తుంది, బలిఘట్టం, సారీ, గబ్బాడ, అంతే కదా, గబ్బాడ కదా, గబ్బాడ కాలువ అంటారు దాన్ని. లాస్ట్ టైం వాల్ కట్టాం, ప్రొటెక్షన్ వాల్ కొంతవరకు కట్టాను నేను. తర్వాత కట్టలే. ఈ ప్రభుత్వంలో ఆ మొక్క కూడా కట్టేస్తే నీకు ఈ రైతులకి ఇబ్బంది ఉండదు, పొలాల మీద రావడం కానీ పొలాలు మునగడం కానీ. మూడో విషయం ఏంటంటే ముఖ్యమైనది, ఇప్పుడు అవదు, ఈ వేసవికాలంలో ఈ లోతు చేయాలి. ఇంకా ఇప్పుడు పుడిగిపోతుంటుంది, పైనుంచి వస్తూ ఉంటుంది, పుడిగిపోతుంటుంది. ప్రతి సంవత్సరం పూడిక తీస్తుండాలి. లాస్ట్ టైం నేను మంత్రిగా ఉన్నప్పుడు ఎన్టీపీసీ వాళ్ళు నాకు తెలిసి కోటి రూపాయలు అంత ఇచ్చారు. 80 లక్షలు మళ్ళీ ఇచ్చారు. తర్వాత కోటి రూపాయలు ఇచ్చారు. మొత్తం కోటి 80 లక్షల రూపాయలతోటి పొక్లేన్ పెట్టి ఈ మట్టిని తీసాం. 8 సంవత్సరాల కింద తవ్వాం. మళ్ళీ ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. అంచేత మళ్ళీ వేసవికాలం నీరు తగ్గిన తర్వాత, ఉడుపులు అయిపోయిన తర్వాత రైతులకు ఇబ్బంది లేకుండా వేసవికాలంలో మళ్ళీ ఎన్టీపీసీ వాళ్ళనో లేకపోతే స్టీల్ ప్లాంట్ వాళ్ళనో ఎవరినో డబ్బులు తీసుకొచ్చి మరి పూర్వంలాగా మట్టి తీయించే ఏర్పాటు కూడా నేను చేస్తాను.